హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు అయితే కొంచెం స్కూల్కి అయితే హాలిడే ఇచ్చాను అనమాట, సాటర్డే. సో అందువల్ల సరే పిల్లలు ఎట్లా అని రారు కదా అని చెప్పి 11కి ఇంట్లో వర్క్స్ అన్నీ అయితే ఫినిష్ చేసుకుని ఒక విలేజ్ సైడ్ అయితే వెళ్ళాను. యాక్చువల్గా ఇంకా రేపటితో నిమజ్జనాలు కూడా అన్నీ అయిపోతాయి ఈ రోజుతోనే. సారీ, సాటర్డే 11వ రోజు వచ్చింది. ఇంకా అన్ని నిమజ్జనాలు కూడా అయిపోతాయి కాబట్టి ఒకసారి కనిపించిన దేవుళ్ళు కూడా అన్నీ చూడొచ్చు, దారిలో ఏదన్నా ఉంటే అనే కాన్సెప్ట్ 11, 11:30కి అయితే స్టార్ట్ అయ్యాను. రోడ్డు మీద ఉన్న ఆడవాళ్ళు, పెద్దవాళ్ళంతా ఎవరమ్మా నువ్వు ఏంటని ఇంటరాగేట్ అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళకైతే నేను వీడియోస్ చేస్తున్నాను. వాళ్ళు ఇట్లా ఇట్లా అని మొత్తం ఎందుకు ఏంటంటే డీటెయిల్స్ అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళకైతే క్లారిటీ వచ్చేలా చెప్పాను. ఇంక ఇదంతా ఊరు ఎండింగ్, ఇంకా ఇంకేం లేదమ్మా అని చెప్పారు వాళ్ళు. ఇక్కడ పైనుంచి ఒక గుహ లాంటిది అయితే లోపలికి ఉందంట, వాళ్ళు చెప్పారు. తీసుకుంటే వెళ్ళి తీసుకోమని. నాకైతే అంత ధైర్యం చాలలేదు, అమ్మో పాములు అవన్నీ ఉంటాయేమో, ఒక్కదాన్ని వచ్చాను కదా, ఎవరు కూడా లేరని. దారి అయితే కనిపిస్తుంది మీకు వీడియోలో ఎంతవరకు కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ లోపలికి సన్న గుహ లాంటి దారి అయితే కనిపిస్తుంది పైన. అబ్బాయి ఇంకొకసారి ఎవరినైనా తోడు తీసుకొచ్చి వెళ్దామని అయితే అనుకున్నాను. నాకు ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు అంటే చాలా ఇష్టం నిజం చెప్పాలంటే, కానీ అట్ the same time చాలా భయపడుతూ ఉంటాను అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే అది చూస్తా దాన్ని వదలలేక, అక్కడికి వెళ్ళి వీడియో చేయకుండా రిటర్న్ వెళ్ళలేక, అలా అని చెప్పి ఎవరు వస్తారు మనతో పాటు గుహల్లోకి వెళ్ళాలంటే భయం కదా. సో అందుకని రిటర్న్ బ్యాక్ అయితే వచ్చేస్తున్నాను ఊళ్ళోకి అయితే, వేరే సైడ్ అయితే వెళ్దామని చెప్పేసి. ఎక్కడ చూసినా temples, దేవుడు హడావుళ్ళు అయితే బాగా స్టార్ట్ అయిపోయినాయి. ఎక్కడికక్కడ బ్యాండ్ మేళాలు సౌండ్లు అయితే ఉన్నాయి. అందరూ ఊర్లో అందరూ కూడా హారతలే పట్టుకుని హడావుడిగా అయితే ఉన్నారనమాట. సరే దేవుళ్ళన్నీ కూడా చూసి వెళ్దాం అనుకున్నాను. ఆల్మోస్ట్ ఇవన్నీ అయ్యేసరికి నాకు ఈవినింగ్ 4, 5:30 అయితే అయిపోయింది. సో ఇంకా దేవుళ్ళని ఒక్కొక్కళ్ళని తీస్తున్నారు, వీడియోలు అయితే తీస్తున్నా ఉన్నారు. నిజంగా ప్రతి చోట కానీ ఈ నిమజ్జనం అనే కాన్సెప్ట్ ఎవరు తెచ్చారో దేనికి తెచ్చారో తెలియదు, కానీ నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. చాలా బాధపడిపోతుంటాను. ఏంటి అసలు అంత పూజ చేసిన దేవుణ్ణి 9 రోజులకు కానీ 15 రోజులకు కానీ అసలు దేనికి నీళ్ళల్లో కలిపేయాలి అని నాకు అది ఇంట్లో మనిషిని మిస్ అయ్యే ఫీలింగ్లా అదైతే మాత్రం వస్తుంది. పూజలు రాకపోయినా సరే నిమజ్జనం అనేది అస్సలు నేను ఇష్టపడను, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అసలు ఇక్కడైతే ఫోన్లో అయితే చూస్తున్నారు, దేవుళ్ళు అయితే తీస్తున్నారు. మనుషులు కళ్ళతో చూసేదానికంటే కూడా ఫోన్స్తోనే, నాతో సహా ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు వేసిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా నాకైతే చాలా నవ్వు వచ్చింది. అన్ని దేవుళ్ళు అయితే ఈ రోజుతో వెళ్ళిపోయారు. మనకున్నంతలో అందరం కూడా మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అని అనుకున్నాను. రిటర్న్ అయితే వచ్చేసాను. ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళిన టైంలో కూడా అక్కడ దగ్గరలో చిన్న కాలంలో నిమజ్జనం అయితే ఇంకా చేస్తూనే ఉన్నారు మార్నింగ్ 5:30కి సండే.